ఏర్చూరి సింగయ్య కవి కాళీమాతకు నమస్కరిస్తూ స్తుతించిన సందర్భములోని ఈ పద్యము ఆరవ స్కందము నుండి గ్రహింపబడినది. కాళికి బహుసన్నుతలోకాళికి కమనీయ వలయ కరకీలిత కంకాళికి తాపస మానసకేళికి వందనము చేసి కీర్తింతు మదిన్. భావం: లోకాలన్నిటి చేత పొగడబడేది, అందమైన కంకణాలు కలిగిన చేతిలో కపాలాన్ని ధరించేది, మునుల మనస్సులలో విహరించేది అయిన కాళీమాతను నా మనస్సులో కీర్తించెదను. అర్థాలు: కాళికి కాళికాదేవికి, బహుసన్నుత అనేక విధాలా స్తుతించెడి, లోక ప్లస్ ఆళి ప్లస్ కిన్ లోకముల సమూహములు గల ఆమెకు, కమనీయ మనోహరమైన, వలయ కంకణములు, కర చేతులందు, కీలిత అలంకరింపబడిన, కంక ప్లస్ ఆళికిన్ పుర్రెల సమూహములు గల ఆమెకు, తాపస మానస కేళికి తాపసుల మనస్సుల్లో విహరించడి ఆ కాళికాదేవికి, వందనము ప్లస్ చేసి నమస్కరించి, మదిన్ మనసునందు, కీర్తింతున్ స్తుతింతును. కాళికి బహుసన్నుతలోకాళికి కమనీయ వలయ కరకీలిత కంకాళికి తాపస మానసకేళికి వందనము చేసి కీర్తింతు మదిన్.